Praise the Lord. మే నెల 9వ తేదీ 2025. ఈరోజు దేవుని వాగ్దానము: నేను నీకు తోడై ఉన్నాను, నీకు హాని చేయుటకు నీ మీదకి ఎవడునూ రాడు. అపోస్తుల కార్యములు 18వ అధ్యాయము 10వ వచనం. ప్రభువే చెప్తున్నారు, నీకు తోడై ఉన్నాను, భయపడవద్దు. నేను నీ దేవుడను, దిగులు పడవద్దు. నేను నిన్ను బలపరుస్తాను, నీకు సహాయము చేస్తాను, నిన్ను ఆదుకుంటాను అని ప్రభువే చెప్తున్నారు. ప్రభువే నిన్ను బలపరుస్తున్నారు. దేవుడే నీ పక్షాన ఉన్నారు కనుక నీకు విరోధి ఎవడు? ధైర్యంగా మీరుండాలని కోరుకుంటూ, ప్రతిరోజు వాక్యము ద్వారా బలమును పొందుకోవాలని, నేను నీకు తోడై ఉన్నాను అని చెప్తున్న దేవుని మాటను నమ్మి దేవుడిచ్చు ఆశీర్వాదమును పొందుకోవాలని కోరుకుంటూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you.